Hello guys, welcome to my channel Nisha Talks. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోలో నేను చాలా సింపుల్గా చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. ఈ విధంగా బిర్యానీ చేసుకున్నామంటే బిర్యానీ మసాలా బాగుంటుంది చికెన్కి, ఇంకా అలాగే తినేయచ్చు. ఏ కర్రీ కానీ రైతా కానీ అసలు అవసరమే ఉండదు. ఇంకా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుకు ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. తర్వాత బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి బాగా ఫ్రై చేసి నిలువుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకొని బాగా మగ్గనివ్వాలి. టమాటోస్ వేసిన తర్వాత సాల్ట్ వేయాలి, ఎందుకంటే అప్పుడే టమాటాలు బాగా మగ్గుతాయన్నమాట. ఇంకొక ఫైవ్ మినిట్స్ టమాటోలు మగ్గిన తర్వాత ఇందులోనే నేను కసూరి మేతిని అయితే ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటున్నా. తర్వాత అయితే నేను ఇక్కడ కారం, ధనియాల పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా మనం అందులోనే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకొని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టడం వల్ల ముక్క బాగా ఉడుకుతుందనమాట. తర్వాత పెరుగు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసేయాలి. ఆ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని చికెన్ ఉడికింది అనిపిస్తే చికెన్ మొత్తం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. మసాలా అలాగే ఉంచేయాలి. చికెన్ ముక్కల్ని మాత్రం పక్కకి ప్లేట్లో తీసుకోవాలి. సో ఇది మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి చికెన్, ఎందుకంటే ఈ చికెన్ అయితే మనం మసాలా మసాలాగా సో ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. తిన్నప్పుడు చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంక ఇక్కడైతే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి వన్ గ్లాస్కి one and half glass water అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసిన తర్వాత సాల్ట్ని చెక్ చేసుకోండి. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే వేసుకొని మూత పెట్టి వాటర్ని బాగా మరగనివ్వాలి. బాగా మరుగుతున్నప్పుడు ఇలా ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ని అరగంట పాటు ముందే కడిగి నానబెట్టుకున్నాను. రైస్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఒకసారి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో అలాగే ఉంచేయాలి. ఆ తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లైట్గా కలపండి, ఎక్కువ కలిపితే బాస్మతి రైస్ విరిగిపోతాయి అన్నమాట. సో ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే టాప్ లేయర్లో వేసేసి మూత పెట్టాలి. ఆ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడే బిర్యానీకి అసలైన టేస్ట్ వస్తుంది. ఈ చికెన్ మొత్తం మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అలాగే ఒక పది నిమిషాలు వదిలేయాలన్నమాట. సో చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలోకి ఎటువంటి కర్రీ యూజ్ చేయకుండా మనమైతే అలాగే తినేయచ్చు. ఇంకా నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా బిర్యానీ చేయడం వల్ల చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఇంట్లో చాలా టైప్స్ ఆఫ్ బిర్యానీ చేస్తుంటాం. ఇంకా దమ్ బిర్యానీ అని, పులావ్ అని చాలా టైప్స్. బట్ ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముక్కకి మసాలా బట్టి తినేటప్పుడు ఆ టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. ఉత్త రైసే తినేయచ్చు మనం ప్లేట్లో పెట్టుకొని. ఇంకా మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఒక్క ముద్ద కూడా వదలరనమాట. ఉంటారు మరి, బాయ్ బాయ్.